అందరు లైన్లో ఉండాలి దయచేసి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. దయచేసి జెండాలు మాత్రం పైకేసి పట్టుకోవాలి. ఏ తుక్కడతో నిదానంగానే బయలుదేరాలి. రైతుల ఐక్యత, రైతు పండించిన పంట.
ఏఐటియుసి, ఏఐటియుసి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వ్యతిరేకించండి ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను.
ఈరోజు దేశవ్యాప్తంగా మోడీ ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వాల మీద ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారంటే వీళ్ళ నిరంకుశ పరిపాలన మీద విసుకొచ్చి ఎన్నిసార్లు అయినప్పటికీ హెచ్చరికలు చేసినా లెక్క చేయకపోగా ఈరోజు ప్రజలు రోడ్ల మీదకి రావాల్సి ఈ ప్రభుత్వాల మీద తిరుగుబాటు చేయాల్సి వచ్చింది. ముఖ్యంగా దేశానికి సంపద అన్నం పెట్టే రైతును, అదేవిధంగా సంపద సృష్టించే కార్మికులను, గ్రామాల నుంచి పట్టణాల వరకు శుభ్రం చేసే కార్మికులను వదిలేసి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తున్న ఈ మోడీ ప్రభుత్వాన్ని బుద్ధి వచ్చేంత వరకు మేము నిరసన చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకముందు అనేక వాగ్దానాలు చేశాడు. రైతులకు సబ్సిడీ ఇస్తామని, అదే రూపంగా భరోసా, రైతు భరోసా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాడు. అయితే ఖరీఫ్ సీజన్ అయిపోయినప్పటికీ 20,000 రాకపోగా రైతులు అవస్థ పరిస్థితుల్లో ఉన్నారు. ఈరోజు పండించిన ప్రతి పంటకు గిట్టుబాటు ధర లేదు. అది మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రతి మండలంలోనూ రైతు కేంద్రాలను ఏర్పాటు చేయాలి, రైతు ప్రభుత్వమే కొనుగోలు చేయాలని హెచ్చరిక చేస్తున్నాం. అదేవిధంగా స్ట్రీట్ వెండర్స్ కానీ, ఉపాధి కూలీలు కానీ ఏ వరకు కూడా ఏ వర్గం వాళ్ళు కూడా సంతృప్తికరంగా లేరు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఇక రోడ్ల మీదకి రావాల్సి వచ్చి నిరసన చేయాల్సి వచ్చింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన పోలవరం ప్రాజెక్టులను నిధులు తెప్పించడంలో ఈ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. వాగ్దానంలో కేంద్ర ప్రభుత్వం సొంతంగా చేస్తామన్నప్పటికీ వీళ్ళ ఆదాయం కోసం దాన్ని టెండర్ మార్చి దాన్ని జాతీయ ప్రాజెక్టును జోబి సంస్థగా మార్చుకొని వాడుకుంటూ ఉన్నారు. మరి ప్రజలు తాగడానికి నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ పంటలు పండించడానికి కూడా నిర్దాక్షిణ్యంగా తయారైంది. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలి. ఎక్కడెక్కడైతే ప్రాజెక్టులు ఉన్నాయో వాటినన్నింటి కూడా సత్వరం పూర్తి చేయాలని మేము హెచ్చరిక చేస్తున్నాం. ఈ యొక్క ధర్నా కార్యక్రమము అన్ని ప్రజలందరినీ సమకూర్చుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానానికి వ్యతిరేకంగా ఇది కేవలము ఒక నామ మాత్రమే హెచ్చరిక చేస్తున్నాం. ఈ వ్యతిరేకను ఈ యొక్క దీక్షలో కార్యక్రమంలో చేస్తున్న డిమాండ్లు నెరవేర్చకపోతే జరగబోయే రోజుల్లో భారీ ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఈ ప్రభుత్వాలకు బుద్ధి వచ్చే విధంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. నా పేరు జి సోమన్న, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి.
రైతు వ్యతిరేకి మోడీ, కార్మిక రైతు వ్యతిరేకి మోడీ, మోడీ వ్యతిరేక విధానాలు నిరసిస్తూ దేశవ్యాప్త ఆందోళనను, మోడీ వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్త ఆందోళనను, మోడీ వ్యతిరేక విధానాలను, మోడీ వ్యతిరేక విధానాలను, రైతు కార్మిక వ్యతిరేకులను కాపాడండి, కాపాడండి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడండి, నశించాలి మోడీ విధానాలు, నశించాలి, నశించాలి మోడీ విధానాలు, నశించాలి, నశించాలి మోడీ కార్పొరేట్ విధానాలు, నశించాలి, రైతుల పంటకు గిట్టుబాటు ధరలు తప్పించాలి, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు, కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా ఐక్యత రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను.
సర్వే.
సహకరించాలి. ర్యాలీలో కూడా శ్రీనివాస్ సెంటర్లో ముగిసేంత వరకు మీరు ఎక్కడ పోకుండా విధానాలపైన మనమంతా కూడా మరి సమర్థంగా పూరించాలా. నంద్యాల నడిబొడ్డులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకంగా నియమించాలి. కార్మికుల కష్టజీవుల మరి శ్రమ వృధా కాకూడదు. ఈ దేశ సంపదను మరి కార్పొరేట్ శక్తులు మరి అన్యాయంగా దోచి పెడతా ఉన్నాయి. ఈ ప్రభుత్వాలను కూల్చేందుకోసం, ఈ ప్రభుత్వాల దోపిడీని వ్యతిరేకించేందుకోసం మనమంతా ఈరోజు ఆవేశంతో, మన కసితో ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మరి పోరాటంలో మన ఆక్రోశం మీద మన బాధ. కార్మిక రైతుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక రైతుల ఐక్యత వర్ధిల్లాలి. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్సులు రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్సులు రద్దు చేయాలి. రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్స్.